హలో అండి, చూసారా? ఇగో వేడి వేడి చికెన్, వేడి వేడి ఇడ్లీ. నైట్లో ఫామ్ ల్యాండ్లో చలి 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 చల్లని వాతావరణము, వేడి వేడి ఇడ్లీ, నాటుకోడి చికెన్. అబ్బా, ఆహా, ఏం రుచి అనాల్సింది అసలు. మంచిగా ఇక్కడే వండేసిన, మంచి మంచి ముచ్చట్లు చెప్తా. టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంది. ఇక్కడ వాతావరణం అయితే ఇంకా అదిరిపోతుంది. వేడి వేడిగా తింటుంటే ఎట్లుందంటే అబ్బా, అంత బాగుందండి. ఆహా. అయితే ఇవి నేను ఇక్కడే చేసిన. ఫుల్ వీడియో చూడడం అయితే అస్సలు మిస్ అవ్వకండి.